హలో అందరికీ, నేను మీ గాయత్రి. ముందుగా Gruhani's world ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలని ఆశిస్తున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో అండి. అందరూ నన్ను నా వీడియోస్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకొని నా లైఫ్లో జరిగే ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా పొటాటోస్ని శుభ్రంగా కడిగి వాటికి ఉన్న పైన పీల్తో పీల్ తీసేసి వాటిని బాగా వాష్ చేయాలి త్రీ టైమ్స్. తర్వాత వాటిని పీలర్ తోటి బాగా పీల్ చేయాలి. మనం పొటాటో లేయర్స్ లాగా సన్న సన్నగా పీల్ చేయాలి. జాగ్రత్త అండి, హ్యాండ్స్ మనం కట్ చేసినప్పుడు వాటికి ఉన్న సేఫ్ గార్డ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి. మా బాబు చూసారా, నేను చేస్తుంటే ఒక పక్క నుంచి ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు. ఇంకో బాబు అయితే అసలు వాడు ఇంకా పచ్చివే తింటున్నాడు. చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారండి, ఎప్పుడెప్పుడు అయిపోతుందా మమ్మీ అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ముందుగా అయితే మనం పొటాటోస్ని అన్నీ వాష్ చేసుకొని కట్ చేసేసి వాటిని మనం ఒక క్లాత్లో ఫ్యాన్కి ఆరబెట్టాలి. మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం మొత్తం అంతా ఉండకూడదండి, అసలు వాటర్ అనేది ఉండకూడదు. మొత్తం ఆ తేమ అంతా బయటకు వచ్చేయాలి. అప్పుడే మనకి కరకరలాడే పొటాటో చిప్స్ మనకి చాలా క్రిస్పీగా చాలా త్వరగా మనకి చాలా టే ఉంటాయి. ఎందుకంటే వాటర్ ఉంటే మనకి సరిగ్గా వేయించు. తర్వాత ఏమో మా పిల్లలు చూసారా, ఒక వెహికల్ని కనిపెట్టాడండి మా బాబు. చా వాడే డ్రైవ్ చేస్తున్నాడు. నేను ఒక పక్క నుంచి చిప్స్ చేస్తుంటే, పొటాటో చిప్స్ చేస్తుంటే, వీడియో షూట్ చేస్తుంటే మా బాబు ఏమో చాలా ఇంట్లో మా పిల్లలిద్దరూ అల్లరి చేస్తున్నారు. తర్వాత అయితే మనం కళాయిలో ఆయిల్ వేసి ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. తర్వాత మనం ఒక్కొక్క చిప్స్ని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేయాలి. ఆయిల్ని మీడియం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటి వేసి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం పొటాటో చిప్స్ని వెంట వెంటనే వేయకూడదండి, ఒక్కొక్కటిగా వేసి దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి ఎంతో కరకరలాడే క్రిస్పీగా ఉండే పొటాటో చిప్స్ వస్తాయి. మనం దీంట్లో చాలా ఓపికగా ఉండాలి. అన్నీ కలిపి వేస్తే ఒకదానికొకటి అతుకుపోతాయి. అందుకే మనం ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా వేయించాలి. అప్పుడే మనకి ఎంతో క్రిస్పీగా కరకరలాడే పొటాటో చిప్స్ని మనం ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే చాలా తక్కువ వేసానండి ఆయిల్లో, ఎందుకంటే కొంచెం కొంచెంగా వేద్దామని. చూసారా, ఆల్రెడీ అవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాక మనం స్ట్రైనర్లోకి ఆయిల్ పీల్చుకోకుండా తీసేసుకుంటే అప్పుడు మనం ఫస్ట్ అయితే ఒక స్ట్రైనర్లో పెట్టాలండి. ఎందుకంటే ఆయిల్ ఆయిల్ దానికి ఉంటుంది కదా, అదిగోండి స్ట్రైనర్లో ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. తీసేసుకున్నాక అప్పుడు మనం తర్వాత ఒక ప్లేట్లో అయితే ఫస్ట్ వేయాలండి. అలా ఒక one by one one by one వేసుకోవాలి. చూసారు కదా ఇక్కడ వీడియోలో. తర్వాత నేనైతే దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసాను. ఫస్ట్ మొత్తం ఆయిల్ అంతా మొత్తం దాంట్లోనే చేయాలండి. మనం అయితే ఆయిల్లో వేయించివన్నీ ఆయిల్లో వేయించినవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో మనం పెట్టచ్చు. అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం చూసారా ఎంత బాగా వచ్చాయో. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా మనం అలాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక వాటిని ఇదిగోండి తర్వాత ఫ్యాన్కి అలాగా జస్ట్ ఇలా పెట్టి సాల్ట్, కారం ఇవన్నీ వేసుకున్నాక చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదా. మా పిల్లలు అయితే చాలా వెయిట్ చేస్తున్నారండి. నేనైతే ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి వేసాను సాల్ట్ అండ్ కారం జల్లాక. తర్వాత అయితే ఒక పాట్లోకి యూజ్ చేస్తాను. పాట్లో పెడితే మా పిల్లలు ఎంతో ఇష్టంగా చాలా బాగా రెసిపీని ఎంతో ఇష్టంగా తిన్నారండి. నేనైతే లాస్ట్లో ఇలాగా పాట్ ఉంటే పాట్లో డెకరేట్ చేశాను. డెకరేట్ చేసి మీ అందరికీ చూపిస్తున్నానండి. మా పిల్లలకైతే పాట్లో ఇలా చిన్నగా పాట్లో వేసిస్తే వాళ్ళు ఏదో స్పెషల్గా అనుకుంటారు. సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళకి డైలీ ఏదో ఒక స్పెషల్ ఉండాలి. ఇంకా చాలా ఈజీ అండి ఈ రెసిపీని ట్రై చేయడం. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఫైవ్ మినిట్స్లో అయితే మనం ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. తర్వాత దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే మనకి నిల్వ ఉంటాయండి. Thanks for watching.